నమస్కారం, PRCricketNewsTelugu ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఈ రోజు వార్తలు. IPL 2025 తాజా వార్తలు. ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా గైర్హాజరు. Mumbai Indians captain Hardik Pandya Chennai Super కింగ్స్తో ఆదివారం జరిగే IPL 2025 ఆరంభ మ్యాచ్లో పాల్గొనడం లేదు. RCB జట్టు బలం. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు RCB ఈ సీజన్లో బలమైన బ్యాటింగ్, మెరుగైన బౌలింగ్తో ట్రోఫీ గెలుచుకునే అవకాశాలను పెంచుకుంది. స్టార్ ఆటగాళ్ల గైర్హాజరు. IPL 2025 ప్రారంభానికి ముందే హ్యారీ బ్రూక్, ఉమ్రాన్ మాలిక్ వంటి ప్రముఖ ఆటగాళ్లు టోర్నమెంట్ నుండి తప్పుకున్నారు. ఇది ఆయా ఫ్రాంచైజీలకు ఎదురుదెబ్బగా మారింది. ఉదయోన్ముఖ ఆటగాళ్లపై దృష్టి. ముషీర్ ఖాన్, రాబిన్ మింజ్, ఆండ్రే సిద్ధార్థ్ వంటి యువ భారతీయ ప్రతిభావంతులు ఈ సీజన్లో తమ ప్రతిభను ప్రదర్శించేందుకు సిద్ధంగా ఉన్నారు. గుజరాత్ టైటాన్స్ వ్యూహం. Gujarat Titans captain Shubman Gill power play సమయంలో పరుగులను గరిష్టం చేయడంపై దృష్టి సారించనున్నాడు. గత సీజన్లో ఈ విభాగంలో జట్టు రన్రేట్ తక్కువగా ఉంది. ముంబై ఇండియన్స్ వ్యూహం. ముంబై ఇండియన్స్ కోచ్ మహేలా జయవర్ధనే జట్టు యొక్క ప్రధాన ఆటగాళ్లపై మరియు అనుభవజ్ఞులైన ఆటగాళ్లపై ఆధారపడుతూ ఈ సీజన్లో విజయాన్ని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ సీజన్లో కొత్త ప్రతిభావంతులు, జట్ల వ్యూహాలు మరియు ఆటగాళ్ల గైర్హాజరు వంటి అంశాలు టోర్నమెంట్ను మరింత ఆసక్తికరంగా మార్చనున్నాయి.